కాదు, ఇంక స్టార్ట్ చేసింటే ఏంది నాగేంద్ర?
అదే ఇంకా టైం ఎంత అయింది? 10 అవుతుంది.
నాగేంద్ర.
నాగేంద్ర.
స్టార్ట్ చేస్తాం రా.
10 అయింది టైం, ఇంకా ఏంది? 10 అయింది టైం.
స్టార్ట్ చేస్తే అయిపోయింది. అన్నయ్య ఉన్నాడు కదా.
ఉండండి, మేము అట్లా మధ్యలో దూరుతాం.
పక్కన పెట్టేస్తే కదా.
సికిందర్. వాళ్ళ డాడీ, ఇలా నాయన.
యొక్క వైద్య బృందంకు, ఎందుకంటే ఎంతో దూరంగా మీ అందరికీ కూడా సేవలు అందించడానికి అక్కడి నుంచి రావడం జరిగింది. మరియు చాలా ఓపికగా అందరికీ కూడా చేయడం జరుగుతుంది. అలాగే అందుకోసం మన తరపు నుంచి చిన్న సత్కార కార్యక్రమం. అందరికీ ధన్యవాదాలండి. Thank you very much. మా యొక్క పుర ప్రజల తరపు నుంచి కూడా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం మేడం. Thank
ఉన్నా ఉన్నాము. అయ్యయ్యో.
మళ్ళీ యాడ్ చేస్తాంలే.
చేరుకుంటుంది చేరుకుంటు ఆధార్ కార్డు.
శుభోదయం. ఈరోజు ఈ కార్యక్రమానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ దాతలుగా వ్యవహరించినటువంటి కీర్తిశేషులు పూజారి లక్ష్మీదేవి, పూజారి వెంకట్రాముడు వారి అబ్బాయి గారైనటువంటి జగదీష్ గారు రీసెంట్గానే నేత్రదానం వారి తండ్రి గారికి చేశారు. అంటే యాక్చువల్గా నేత్రదానం చేయకోకుంటే ఆ కన్నులు మట్టిలో కలిసి వేస్ట్ అయిపోయేటివి. కానీ ఒక ఐదు మంది జీవితాల్లో వారు వెలుగులు నింపారన్నమాట. అంటే ఇది ఒక సమాజానికి సమాజ బాధ్యతగా వారు ఎంతో సహృదయంతో ఆ రోజు నేత్రదానం చేయడం వల్ల కొంతమందికి ఆదర్శంగా నిలవడం జరిగింది. మీరు కూడా ఎవరన్నా చనిపోతే కళ్ళు వేస్ట్ కాకోకుండా, మట్టిలో కలిసిపోకుండా వాటిని నేత్రదానం చేయడానికి మాకు సంప్రదిస్తే ఒక 6 గంటల లోపల వాటిని ఒక ఐదు మందికి ఉపయోగపడేటట్లు, కంటి చూపు లేని వాళ్ళకు ఉపయోగపడేటట్లు చేయగలము. కాబట్టి ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి మాకు దాతలుగా వివరించినటువంటి పూజారి జగదీష్, అంటే వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం చేశారు. వారు ఇంతకుముందు కూడా సేవా కార్యక్రమాలు, అన్నదానం అయితేనే మిగతా సేవా కార్యక్రమాలకు మా ఫౌండేషన్కు సహకరించారు. కాబట్టి వారికి, వారి కుటుంబ సభ్యులకు, వారి తల్లిదండ్రులకు కూడా ఆ భగవంతుడు
ಶುಗರ್ ಎಲ್ಲ ಇದೆ ಅಂದರೆ ಕಣ್ಣಿಗೆ ತೊಂದರೆ ಆಗುತ್ತೆ. ಮತ್ತು ಪೊರೆ ಬಂದಾಗ ಇನ್ನೊಂದು ಜಾಸ್ತಿ ಪ್ರಾಬ್ಲಮ್ ಆಗುತ್ತೆ. ಸೊ ಅದೆಲ್ಲ ಕಂಟ್ರೋಲ್, BP sugar ಎಲ್ಲ ಕಂಟ್ರೋಲ್ ಮಾಡಬೇಕು ಮತ್ತು ಆಪರೇಷನ್ ಮಾಡಿ ಬೇಗ.
ఏమీ ఆలస్యం, తొందరపడుకోకుండా జాగ్రత్తగా నీట్గా చూపించుకొని రావాల్సిందిగా కోరుచున్నాము. ఈరోజు రెండు పండుగలు వచ్చాయన్నమాట, తొలి ఏకాదశి, మొహరం. అందరికీ శుభాకాంక్షలు. జై హింద్.